ఈరోజైతే మనం హర్షవర్ధన్ రెడ్డి గారి ఫీల్డ్ అయితే విజిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇది వచ్చేసి సుదనపల్లి విలేజ్, కొరివి మండల్, మహబూబాబాద్ డిస్టిక్లో ఉందన్నమాట. చాలా రోజుల నుంచి వాళ్ళు ఫామ్ ఆయిల్ విజిట్ చేయాలని కోరారు. మనకి చాలా రోజుల తర్వాత మనకి విజిట్ చేయడానికి కుదిరింది. ఇది ఆల్రెడీ గెలలు కటింగ్కి వచ్చే టైం అయిపోయింది, 3 years అయిపోయింది. ఆల్రెడీ గెలలు కూడా వదిలేశారు, అది కటింగ్కి వచ్చేసింది. అయితే ఇక్కడ మనకి కొంచెం కనిపించింది ఏంటంటే, ఇక్కడ వీళ్ళు డ్రిప్ ద్వారా వాళ్ళు ఏదైతే ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉన్నారో అది సరిగా దానికి అందట్లే, అంటే దానికి డోసు సరిపోవట్లేదు. ఇస్తున్నారు కానీ డోసు సరిపోవట్లేదు అనిపించింది. దీంట్లో కొంచెం మ్యాగ్నీషియం లోపం కూడా మనకు కనిపించింది. మ్యాగ్నీషియం, పొటాష్ కూడా ఎక్కువ వాడాల్సి ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు కేజీ లెక్క ఇస్తారు కాబట్టి ఫామ్ ఆయిల్కి నాకు తెలిసి డిప్పులో ఇవ్వాలంటే కరెక్ట్గా క్వాంటిటీ ఇస్తే తప్ప మామూలుగా మనం ఇస్తే దానికి దీనికి సరిపోదు అనమాట, డోస్ సరిపోదు. ఫామ్ ఆయిల్ ఎక్కువ డోస్ అవసరం ఉంటుంది కాబట్టి మనం దానికి ఎంత డోస్ ఇవ్వాలో అంత డోస్ ఖచ్చితంగా ఇస్తే తప్ప మనకి ఫామ్ ఆయిల్లో ఆ గ్రోతింగ్ కానీ, ఆ గెలలు రావటం కానీ, ఆ కలర్ కానీ ఉంటుంది అనమాట. అందుకని ఎక్కువ మంది ఏం చేస్తారంటే ఈ బోరానికి, మ్యాగ్నీషియానికి ఇంట్లో ఇచ్చేస్తారనమాట. కేజీ, అర కేజీ అట్లా డిప్పులో ఇవ్వటం చేస్తూ ఉంటారు అనమాట. ఎక్కువ నాకు తెలిసి అయితే మీరు బోరాను, మ్యాగ్నీషియం ఎక్కువ అంటే దాదాపుగా మనం ఎకరానికైతే 10 కిలోలు బోరాను, తర్వాత 20 నుంచి 25 కిలోలు ఇంకా ఎక్కువ వేసే వాళ్ళు కూడా మనకి రైతులు ఉన్నారన్నమాట. మ్యాగ్నీషియము, తర్వాత పొటాషు, ఈ లోపాలు మనకి ఎక్కువ ఈ ఫామ్ ఆయిల్లో మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే తక్కువ వాడుతూ ఉన్నారు. ఎక్కువ నేను చూసిన ఎక్కువ జిల్లాల్లో చాలామంది రైతులు, అంటే కొంతమంది వాడుతూ ఉన్నారు మంచిగానే. చాలామంది రైతులు ఏంటంటే ఈ బోరాను రేట్ ఎక్కువ ఉందని దానికి ఎంత రేటా అనుకుని ఏం చేస్తారంటే కిలో అరకిలో తెచ్చేసి ఆ డ్రిప్లో వేయటం జరుగుతుంది. అది ఫామ్ ఆయిల్కి కరెక్ట్ అయిన డోస్ కాదనమాట. మనం అంటే డ్రిప్ ద్వారా ఇచ్చుకున్నా కానీ ఎక్కువ మోతాదులో దానికి, అంటే మనం దానికి ఎంత క్వాంటిటీ ఉందో అంత ఇచ్చుకోవాల్సిందనమాట. ఇది వచ్చేసి డోర్నకల్ మండలం, తర్వాత ఉయ్యాలవాడ గ్రామం, మహబూబాబాద్ డిస్టిక్ అనమాట. ఈ ఫీల్డ్ కూడా ఇది వచ్చేసి వెంకన్న ఫామ్ ఆయిల్ అయితే ఫార్మర్ అయితే వెంకన్న వారి ఫామ్ ఆయిల్ కూడా మనం ఫీల్డ్ విజిట్ చేసినాం అనమాట. ఈ రెండు మనం ఒకే రోజు ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా ఫామ్ ఆయిల్ బాగానే ఉంది. చూసారుగా ఫామ్ ఆయిల్ రాళ్ళ మీద కూడా పండుద్ది అంటానికి ఇది ఒక ఉదాహరణ. ఫామ్ ఆయిల్ దానికి మనం సరైన పద్ధతిలో చేస్తే ఎక్కడైనా పండుతుంది. రాయి పక్కన కూడా అది మనకి గెలలు వస్తూ ఉన్నాయి, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. ఫామ్ ఆయిల్లో ఎక్కడ ఇబ్బంది లేదు. ఈ ఫీల్డ్లలో కూడా ఎక్కడ ఆఫ్ టైప్ మొక్కలు అయితే మనకు కనిపించలేదు. ఫామ్ ఆయిల్ కూడా సూపర్గా ఉంది. తర్వాత సుదనపల్లిలో కానీ, తర్వాత ఇక్కడ మనకి ఉయ్యాలవాడలో కానీ ఎక్కడ మనకి ఆఫ్ టైప్ మొక్కలు అయితే కనిపించలేదు. మనం చాలా ఫీల్డ్ కూడా విజిట్ చేసినాము, ఎక్కడ కూడా మనకైతే ఆఫ్ టైప్ మొక్కలు కనిపించలేదు. ఓన్లీ ఆ పైలట్ ప్రాజెక్ట్ కింద ఇచ్చిన ఒక ఇద్దరు ముగ్గురు రైతులు తప్ప మిగతా కూడా ఎక్కడ కూడా ఆఫ్ టైప్ మొక్కలు అయితే పెద్దగా లేవు. ఫామ్ ఆయిల్ కూడా బాగానే ఉంది, ఎక్కడ కూడా రైతులు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే వీళ్ళు కొంచెం పోషకాలు వేయటంలో కొంచెం కొంచెం డోస్ పెంచుకుంటే బెటరు. మాది ఏదైతే మ్యాగ్నీషియము, పొటాషు ఈ రెండు లోపాలు అయితే మనకి కొట్టొచ్చినట్టు కనపడతా ఉన్నాయి. చూసారుగా గెలలు కూడా వాళ్ళకి కటింగ్కి వచ్చేసినాయి. కింద మట్టలు కూడా మనకి ఎండిపోయిన మట్టలు అవన్నీ తీసేయాలి. చాలామంది ఏంటంటే వాళ్ళు తీసేయద్దు తీసేయద్దని ఈ కంపెనీ వాళ్ళు చెప్తున్నారా, డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారా మనకైతే తెలియదు. కానీ ప్రతి రైతు కూడా తీసేయొద్దు అంటున్నారండి అంటున్నారు. ఆ ఎండిపోయిన మట్టలు మనకి అవసరం లేదు, దాన్ని అయితే తీసేయొచ్చు అనమాట. గెలలు వచ్చిన తర్వాత మనం గెల కింద అట్లాగో మట్ట తీసేస్తాం కాబట్టి అప్పుడు స్పెషల్గా తీసేయని అవసరం లేదు. కాకపోతే కింద ఇప్పుడు ఏదైతే ఉందో 3 ఇయర్స్ లోపల మనము ఆ ఎండిపోయిన మట్టలు, తర్వాత బోడి బోడిగా ఉన్న మట్టలు, పనికిరాని మట్టలు అవన్నీ మామూలుగా తీసివేయచ్చు, దగ్గరగా తీసివేయాలన్నమాట. కొరివి, డోర్నకల్లు ఈ రెండు మండలాల్లో కూడా ఫామ్ ఆయిల్ అయితే సూపర్గా ఉంది.